అందరికీ నమస్కారం అండి. ముప్పై ఫీట్ల బీటీ రోడ్ అండి, కమర్షియల్ ల్యాండ్ అండి, అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. మూడు ఎకరాల ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి ఒక గుంట మూడు లక్షల యాభై వేలు చెప్తున్నాండి. ఈ కడిలో నుంచి ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుందండి, బ్యాక్ సైడ్ వరకు నీళ్ళు అయితే ఫుల్ ఉందండి. ఇది వచ్చేసి చిన్నరావులపల్లిలో ఉందండి. ఈ రోడ్ కూడా చిన్నరావులపల్లి బ్రాహ్మణపల్లి రోడ్ అండి. చిన్నరావులపల్లి ఊరు కానుకొని ఉంటాయండి ల్యాండ్. మనకు వాటర్ అయితే పుష్కలంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనం ఏ పంట వేసుకున్నా కానీ ఆ పంట అయితే ఫుల్గా వస్తుందండి. అలాగే మనము మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు వరకు బీబీనగర్లో ఓపెన్ ప్లాట్లు అమ్ముతున్నామండి, నియర్ బై ఎయిమ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ చేయండి. అలాగే మనం కొలపాకలో కొత్త వీడియో రాకపోతుందండి, రెండు వేల ఐదు వందలకే గజం అండి. అది కూడా వీడియో రాబోతుంది, అది కూడా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో వచ్చి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేస్తే మేము ఏ కొత్త వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గర వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.